గ్రామంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని మంగోల్ గ్రామ ప్రత్యేక అధికారి వీరరాజు తెలిపారు. ప్రజలకు పారిశుధ్యం, మంచినీటి సరఫరాలో ఇబ్బందులు తలెత్తకుండా పనులు కొనసాగించాలని చెప్పారు. ప్రతిరోజు సమయానికి విధులకు హాజరు కావాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామ ప్రత్యేక అధికారిగా మండల MPO వీరరాజు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శిని మౌనిక గ్రామస్థాయి అధికారుల సమక్షంలో పంచాయతీ రికార్డులను ఆయనకు అందజేశారు. అనంతరం ప్రత్యేక అధికారి వీరరాజు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా అందరితో కలిసికట్టుగా కలిసి పనులు చేయడానికి ముందుంటామని తెలిపారు. మాజీ సర్పంచ్, పాలకవర్గం సభ్యులు, గ్రామ పెద్దలు అధికారులకు తమ వంతు సహకారం అందించాలని కోరారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్ పుల్లోజు కిరణ్ కుమార్ చారి, కాంగ్రెస్ నాయకులు, గ్రామ కోఆపరేటివ్ డైరెక్టర్ను నరసింహచారి వీరరాజును శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వీరేశం, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
ఇన్ని 5 ఏళ్ల కాలంలో నాకు తెలిసిన మటుకు నేను ఎంతో అభివృద్ధి చేసినా నేను అనుకుంటా. కానీ పబ్లిక్లో కూడా నేను చాలా ఉన్నా, పని చేయించిన దగ్గర దాకా ఇప్పటికీ మా మంగోలు గ్రామానికి 4,80,00,000 వరకు ఇప్పటికి ప్రజెంట్గా చేసినాం. ఇప్పటికీ కూడా కోటి రూపాయల వరకు శాంక్షన్ అయింది. ఎస్సీ కాలనీ కానీ కమిటీ హాల్ కానీ ఇప్పటికి 1 కోటి రూపాయల వరకు శాంక్షన్ అయింది. ఇప్పుడు రీసెంట్గానే ఒక 4 నెలల కింద శంకుస్థాపన ఎస్సీ కాలనీ కూడా సీసీ రోడ్ శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అది కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అది కూడా వర్క్ స్టార్ట్ చేపిస్తాము. ఏదున్నా కూడా మేము నా సఫాయి కార్మికులతోటి మరి పాత పంచాయతీ సెక్రటరీ గారు సురేష్ రెడ్డి గారు కానీ, మరి మధ్యలో వచ్చిన సెక్రటరీ గారు కానీ, ఇప్పుడున్న నూతన సెక్రటరీ గారు కానీ, మరి ఎంపీఓ గారు కానీ, మరి ఎంపీడీఓ గారు ప్రతి ఒక్కరి సహకారం మేరకు మరియు మా నాయకుల సహకారాలతోటి ప్రతి ఒక్క విధంగా డెవలప్ అయ్యేటట్టు ప్రతి ఒక్కటి ఏది శాంక్షన్ కావాలన్నా రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, చెట్లు కానీ, క్రీడా ప్రాంగణం కానీ, మరియు మన పల్లె ప్రకృతి వనం కానీ, సాయిబాబా టెంపుల్ కానీ ఎన్నెన్నో చేసుకుంటూ వెళ్ళాం.
పదవీ విరమణ కాలం అయిపోయిందని చెప్పి సర్పంచ్గా అయిపోయిన తర్వాత నేను యాజ్ ఎ స్పెషల్ ఆఫీసర్గా MPO కొండపాక నుంచి ఈ మంగోల్ గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా నియమించబడ్డాను. ఇప్పటి నుంచి యథావిధిగా విధులు నిర్వహించుకుంటూ పాత సర్పంచ్ గారు వారు కూడా కోఆపరేషన్ కంపల్సరీగా మన గ్రామ పంచాయతీ ఉంటూ గ్రామ ప్రజల సమస్యలన్నీ కూడా సర్పంచ్ స్థానంలో వాళ్ళ పదవీ కాలం అయిపోయినందున స్పెషల్ ఆఫీసర్గా నాకు ఇచ్చినందుకు ఈ ఊర్లో ఉన్న ఏ సమస్యలు కూడా రాకుండా ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి పాలకవర్గం సభ్యులు ప్లస్ గ్రామస్తులు, సర్పంచ్ గారు అందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.